నెల్లూరు జిల్లా జనసేన నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, గునుకుల కిషోర్ ఆధ్వర్యంలో నగరంలోని పలు సమస్యలపై ప్రజా సమస్యల పరిష్కార వేదికలో కమిషనర్ నందన్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక ఇబ్బందులను కమిషనర్ దృష్టికి తీసుకువచ్చామని, స్పందించిన కమిషనర్ తగు చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ కార్పొరేషన్ లిమిట్లో ఉన్న అన్ని సమస్యల గురించి కూడా జనసేన ఇన్ఛార్జీలు అయితేమి, వాలంటీర్గా ఉన్న జనసేన మద్దతుదారులు అయితేమి ఈరోజు స్థానికులకు మద్దతుగా నిలబడుతున్నారు. పదహారో డివిజను, నలభై ఐదు డివిజన్లోని అనేక డ్రైనేజ్ సమస్యలు, మంచినీటి సమస్యలు, అలాగే వీధి దీపాల సమస్యల గురించి ఈరోజు అర్జీ ఇవ్వడం అయింది. ముఖ్యంగా మన డైరెక్ట్ పంపింగ్ ఏదైతే జరుగుతుందో అక్కడ వాటర్ వచ్చి చాలా దారుణంగా వాటర్ వస్తుంది. చాలాసార్లు దీని గురించి రిపోర్ట్ చేశాము. మా నాయకులు మల్లి గారు కూడా గతంలో చెప్పారు. వాటర్ సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ ఏదైతే ఉన్నాయో గతంలో బయటకు ఉండేవి, ఇప్పుడు అన్ని కూడా పూడుకోపోయి ఈ గుర్రపు డెక్కలు నిండిపోయి కుళ్ళులు బయటికి రావడం ఇవన్నీ జరుగుతూ ఉంది. దీన్ని పరిష్కరించాల్సిందిగా అనేక సార్లు ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. అది ఇంకా పరిష్కారం కాలేదు. ఉదయం ఆరున్నర నుంచి సాయంత్రం పది ఉదయం పది దాకా కూడా ఇదే రకంగా కుళ్ళులతో కూడిన రంగు రంగు మారిన నీరు వస్తుంది. అనేక అనారోగ్యాలకు కారణమైన వీటిని పరిష్కరించాలిగా కమిషనర్ గారిని కోరాము. ఈరోజు వస్తున్నారు. అదేవిధంగా డ్రైనేజ్ కాలువలకి సిల్ట్ తీసుకున్న కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో ఒక బకెట్ రెండు బకెట్ తీసి పక్కన వేసిపోవడం వల్ల ఆ సిల్ట్ అంతా అట్లే పేరుకుపోయింది. ఆ తీసే క్రమంలో ఏదైతే ఉందో మున్సిపల్ వాటర్ని డమ్మీలు పెట్టి క్లోజ్ చేయడం వల్ల కొన్ని ఇళ్ళకి నీరు రాకుండా ఆగిపోతుంది. దాని గురించి కూడా వివరం జరిగింది. రేషన్ కార్డు విషయంలో డీలర్లు సప్లై చేయాల్సిన రేషను అరవై సంవత్సరాలు పైబడిన వారికి డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళాలి, ఇవ్వాలి అనే నిబంధన ఒకటి ఉంది. దాని గురించి మర్చిపోయి డీలర్లు అసలు పట్టించుకోని పరిస్థితి ఉంది. దాదాపుగా పదహారో డివిజన్ నుంచే మన మా నాయకులు నరహరి ఆధ్వర్యంలో ముప్పై ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు గుర్తించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా రేషన్ డీలర్లు ఏవైతే ఉన్నారో అరవై సంవత్సరాలకు పైబడిన ప్రతి ఒక్కరు కూడా ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఉందని రేషన్ డీలర్లకి గుర్తు చేశాము. ఇకపోతే ఇళ్ల స్థలాల విషయంలో గత వైసీపీ ప్రభుత్వం అక్రమంగా తొమ్మిది అంకణాలు ఇచ్చామని చెప్పి ఏదో పట్టాలు ఇచ్చి చేతులు దులుపుకుంది. ఇప్పుడు ఇల్లు రాని వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే తొమ్మిది అంకణాల స్థలం మీ పేరు మీద రిజిస్టర్ అయి ఉంది, మీకు అర్హులు కాదు అని చూపించే పరిస్థితి ఉంది. దాని గురించి పరిశీలించి తొమ్మిది అంకణాల స్థలం ఎవరైతే నమోదు చేసుకున్నారో లబ్ధిదారులు కాని వాళ్ళని వాళ్ళందరినీ ఆ లిస్టులో నుంచి తీసేస్తే కొత్తగా ప్రభుత్వం తరపున ఇల్లు పొందే అవకాశం ఉంది అని కూడా దీన్ని ఈరోజు గుర్తు చేయడం జరిగింది. ఈ రోజున వైసీపీ ప్రభుత్వం పరిస్థితి చూస్తే పురాణ పురాతన కాలం నుంచి చూస్తున్నాం. శూర్పణఖ అన్నా శ్రీరాముడు మంచోడు కాదు, ఫైట్ చెయ్యి, అతను పడగొట్టు అని చెప్పి ఆ రోజు ఆ రాక్షసుడికి చెప్పినట్టు ఈరోజు రోజా గారి మాటలు వింటే అయ్యే గుర్తొస్తుంది. ఆమె దాకా వస్తే తప్ప ఏమీ తెలియనట్టు మేమేదో దొంగ దెబ్బ తీసాం, అది చేసాం, ఇది చేసాం అని చెప్పి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉంది. తన దాకా వచ్చి కుటుంబ సభ్యులను తిడితే, మనల్ని తిడితే, అవహేళన చేస్తే ఎట్లా ఉంటుంది అనేది ఈరోజు ఆమె పశ్చాత్తాపడుతున్నట్టుంది. ఇప్పటికి కూడా ఆ పొగురు వదురు తగ్గలేదు. దొంగపోటు దొంగతనంగా వెన్నుపోటు పోసాం అది ఇది అంటుంది. ఈ రోజున ఈరోజు వైసీపీ ప్రభుత్వం నగరంలో చూసినట్లయితే యాక్సిస్ బ్యాంక్ నుంచి గిరిజనుల పేర్లు చెప్పుకొని కోట్లాది రూపాయల రూపాయల లోన్లు రిసీవ్ చేసుకొని వాళ్ళని బాధితులను చేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ విధానం ఏదైతే ఉందో కళ్ళకు కట్టినట్టు ప్రజలకు తెలిసిపోయింది. వైసీపీ నాయకులందరూ కూడా అన్ని వర్గాల వారిని వాడుకొని వాళ్ళ డబ్బులు దోపిడీ చేయడం, దోచుకోవడం, దాచుకోవడం తప్పిస్తే పరిస్థితి ఏం లేదు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తుంటే సొంత డబ్బులు వెచ్చించి జనసేనకు మద్దతు లేని ప్రాంతాల్లో కూడా మధ్యాహ్న భోజనం పథకం ఏర్పాటుకి స్మార్ట్ కిచెన్స్ ఏర్పాటు చేసి ఇరవై ముప్పై స్కూల్కి కూడా పంపించిన పరిస్థితి. ఒక్కసారి శ్రీ శ్రీకాకుళం ఏజెన్సీ ప్రాంతాలకు వెళ్ళి గిరిజనులు తన బంధువులుగా భావించి మామిడి పండ్లు పంపించడం, అక్కడ రోడ్ల వసతి కల్పించడం, పల్లెల పండుగ సృష్టిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత ఇప్పటికి కూడా లేదు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోండి. ప్రజా ప్రయోజనాల కోసం వచ్చిన పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఎంత మాట్లా ఎంత తక్కువ చేసి మాట్లాడితే అంత అవహేళనకు గురి గురి అవుతారు, ప్రజా ఆగ్రహానికి గుర్తవుతారని కూడా మరొకసారి తెలియజేస్తున్నాను. ఎప్పటికైనా ప్రజల తరపున నిలబడండి. పేద మధ్యతరగతి ప్రజలకు అవ అందాల్సిన సామాజిక వసతులు, మౌలిక వసతులు ఏమైనా ఉంటే వాటి గురించి పోరాటం చేయాలి. కానీ మహాయజ్ఞం చేస్తున్నారు, అన్ని వర్గాలకి ఫలాలు అందాలని పవన్ కళ్యాణ్ గారు, అతని గురించి మాట్లాడే అర్హత కూడా లేదని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ రోజు యాక్సిస్ బ్యాంక్లో గిరిజనుల పేరు మీద కోట్ల రూపాయలు జరిగిన నష్టం ఏదైతే ఉందో దాని మీద సిఐడి విచారణ చేయించాలి. ఖచ్చితంగా దీనికి బాధ్యులైన అధికారులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి నేను జనసేన పార్టీ తరఫున కోరుకున్నాను.
నలభై ఐదు డివిజను, ఆ డివిజన్లో పర్యటించడం జరిగింది. ఆడ వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. వాటర్ ఏంటంటే దాంట్లోకి వచ్చే డస్ట్ అంతా వస్తుంది. ఆ పంపింగ్ సక్రమంగా లేనందువల్ల ఆ పంపింగ్లో వచ్చే పరివాహ ప్రాంతంలో వాటర్ అంతా వచ్చి ఆ డ్రైన్లో చేరుతుంది. దానివల్ల అక్కడ వాటరు ఫుల్గా చేరుతుంది. ఇప్పుడు చూశారు కదా బాటిల్ వాటర్. దీనికంతా కారణం కూడా ఏంటంటే ముఖ్యంగా కూడా పెన్నా పరివాహ ప్రాంతంలో పాత మున్సిపల్ ఆఫీస్ వెనకాల అక్కడ డ్రైన్స్ మన మామూలుగా పాత బావులు ఉన్నాయి, వాటర్ స్టోరేజ్ బావులు. ఆ బావుల్లో ఏంటంటే మొత్తం ఇరగాళమ్మ గుడి, మసూద్ నగరు, ఆ ప్రాంతాల నుంచి వచ్చే డ్రైనేజ్ వాటర్ అంతా, మున్సిపల్ వాటర్ అంతా పోయి పెన్నా నదిలో చేరుతుంది. అందువల్ల లాస్ట్ టైం కూడా కమిషనర్ గారు చెప్పంగానే వచ్చి విజిట్ చేశాడు. విజిట్ చేసినా కానీ వాళ్ళు ఏంటంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అది కమిషనర్ గారు కూడా అంత ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే చిన్న విషయం అయితే కాదు. ఇది మంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము, మంత్రి గారు కూడా స్పందించారు. అదేవిధంగా కూడా ఇంకా కొన్ని వాటర్ అంతా డ్రైనేజీ వాటర్ అంతా పోకుండా చూడాల్సిన బాధ్యత మన కార్పొరేషన్ మీద ఉంది. గతంలో కంటే ఇప్పుడు చాలా బెటరు. ఇంకా అలాంటి బెటర్ని ఇంకా పూర్తి తీర్చిదిద్దాలని ముఖ్యంగా కూడా మా మంత్రి గారు నారాయణ గారి సారథ్యంలో, అదేవిధంగా మా రామనారాయణ గారి సారథ్యంలో, అదేవిధంగా మన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో టౌన్ని, రూరల్ని నయనంతకరంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా కూడా ఇప్పుడు ఆ పరివాహ ప్రాంతంలో అయితే అవన్నీ ఆక్రమణకు గురి అవుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఏంటంటే వచ్చి ఆక్రమించటం, ఆ ఏరియానంతా వాళ్ళ రబ్బీస్ అంతా తీసుకొచ్చి తోలటం. ఆ ఫోటోలు కూడా ఇప్పుడే కమిషనర్ గారికి చూపించాము చూపించాము కమిషనర్ గారు కూడా స్పందించారు. ఇలాంటి ఎంత పరివాహ ప్రాంతాలంతా పుడి అందరూ ఆక్యుపేషన్ చేస్తున్నారు. అలాంటి ఆక్యుపేషన్ లేకుండా చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారు చెప్పంగానే కమిషనర్ గారు స్పందించారు. ఇలాంటివి కూడా ఎప్పుడు కూడా జనసేన ప్రతి ఒక్క విషయంలో కూడా న్యాయ పోరాటం చేస్తుంది. అందరికీ మేము జిల్లాలోనే ఏ సమస్య వచ్చినా కానీ మా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మా జనవాణి కార్యక్రమం జరుగుతుంది. జనవాణి కార్యక్రమంలో ఏదన్నా ప్రజల సమస్యల్ని అందరూ ఏ సమస్య వచ్చినా కానీ మేము చేస్తున్నాము. బుధవారము, శనివారము జనసేన పార్టీ ఆఫీస్లో, జిల్లా ఆఫీస్లో అందరూ వచ్చి అక్కడ అర్జీలు ఇచ్చితే మేము కమిషనర్ దగ్గర కానీ కలెక్టర్ దగ్గర కానీ ఏ సమస్య ఉన్నా కానీ వచ్చి చేస్తున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.